జర్నలిస్టులు నిజాలు నిర్భయంగా రాయాలని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. సోమవారం పాల్వంచలో జెన్కో కేటాయించిన స్థలంలో శ్యామలా గోపాలన్ ఫౌండేషన్ చైర్మన్ సురేష్ రెడ్డి నేతృత్వంలో నూతనంగా నిర్మించిన పాల్వంచ ప్రెస్ క్లబ్ను మంత్రి పొంగులేటి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాసిన జర్నలిస్టులపై కేసులు పెట్టిన చరిత్ర ఉందని, తమ ప్రభుత్వంలో విలేకరులు స్వేచ్ఛగా వార్తలు రాసుకునే వీలుందన్నారు. తప్పులు ప్రభుత్వం చేసినా ప్రతిపక్షం చేసినా విలేకరులు ధైర్యంగా వార్తలు రాసి ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. కొన్ని పింక్ పేపర్లు తమపై వ్యతిరేకంగా వార్తలు రాసినా పట్టించుకోమన్నారు. అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు Vemula Kondalarao, K T P S training centre chief engineer Srinivas Babu, Markfed state director Kotwala Srinivasarao, A P R O Asgar Hussain, C P I జిల్లా కార్యదర్శి ఎస్కే సాబిర్ పాషా, ప్రెస్ క్లబ్ నిర్మాణదాత నల్లా సురేష్ రెడ్డి, ప్రెస్ క్లబ్ కార్యదర్శి షేక్ సుభానీ, గౌరవ అధ్యక్షులు సంజీవ్ కుమార్, సలహాదారులు చంద్ర నరసింహారావు, కోశాధికారి రజాక్, ఉపాధ్యక్షులు Venkat Narayana, print and electronic media జర్నలిస్టులు అబ్బురాం, are Krishnamurthy, Zainul Abdeen, Syed Akbar, Veeranna, Jagadish, Wajid, Y Srinivasarao, Bhadradri Kothagudem జిల్లా టీయూడబ్ల్యూజే యూనియన్ అధ్యక్షులు కల్లోజీ శ్రీనివాస్, ఉదయ్ కుమార్, బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి ఎర్రా కామేష్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కోనేరు చిన్ని, దేవి ప్రసన్న, నాగా సీతారాములు, సిపిఎం సిపిఐ పట్టణ మండల కార్యదర్శులు దొడ్డా రవికుమార్, సాయిబాబు, వీసంశెట్టి పూర్ణ, మాస్లైన్ నాయకులు నిమ్మల రాంబాబు, ఐఎన్టీయూసీ రాష్ట్ర కార్యదర్శి ఎస్ఏ జలీల్, పదిహేను వందల ముప్పై ఐదు జాతీయ అధ్యక్షులు ఎంఏ వజీర్, జర్నలిస్టులు పలువురు నాయకులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు, press press academy press club chairman Kondalarao గారు, అదే రకంగా కమిటీ సెక్రటరీ గారు, వారి కమిటీ సభ్యులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వేదిక మీద ఉన్న సురేష్ రెడ్డి గారు, పాషా భయ్య, సీనన్న, జానకిరెడ్డి గారు, ఇంకా చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్నారు. వేదిక ముందు కూడా పుర ప్రముఖులు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున శిరసు వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. పాల్వంచలో ఇప్పుడే స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు కూడా ఓపెనింగ్ అయిన తర్వాత హైదరాబాద్లో సింగరేణికి సంబంధించిన ఒక ఫంక్షన్ గురించి వారు వెళ్ళారు. వారికి కూడా అభినందనలు. ఎందుకంటే వారు ప్రస్తుతమే వారి ప్రస్థానం మొదలైంది కాబట్టి వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు.
మరొక్కసారి ఈ ప్రెస్ క్లబ్ సభ్యులకి, కమిటీ వారికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీ మంత్రిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు ప్రత్యేకంగా గమనించినట్టయితే ఆనాడు సాధించుకున్న తెలంగాణలో ప్రెస్ సోదరుల పాత్ర చాలా పెద్దది. కానీ సాధించుకున్న తెలంగాణలో ప్రెస్ సోదరులకి ఎప్పుడో మీడియా పాయింట్కి వచ్చినప్పుడు, మీడియా సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ప్రెస్ సోదరుల యొక్క సాధక బాధకాల గురించే ఆనాటి ప్రభుత్వం మాట్లాడేది. కానీ వారి యొక్క కష్టాలను కానీ వారి సమస్యలను కానీ ఆనాటి ప్రభుత్వం తీర్చలే. ఇంతకుముందు సోదరులు అడిగినట్టు ఇళ్ల స్థలాల విషయం కానీ ఇంకా రెండు మూడు అంశాలు ఉన్నాయి, వాళ్ళే తీర్చలే. తప్పకుండా ఈ పేదోడు ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత యథార్థంగా రేపు ఎల్లుండి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు జవహర్ సొసైటీకి సంబంధించిన సుమారు డెబ్బై రెండు ఎకరాలు ప్రైమ్ ఏరియాలో ఒక వెయ్యి యాభై మంది మీడియా సోదరులు ఎవరైతే ఆ కమిటీలో ఉన్న సభ్యులు ఉన్నారో, ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ స్థలాన్ని ఆనాడు ఏర్పాటు చేస్తే కొన్ని కారణాల చేత న్యాయస్థానంలో అది ఆగిపోతే గత ప్రభుత్వంలోనే న్యాయస్థానం నుంచి జడ్జిమెంట్ వచ్చినా ఆ సొసైటీకి ఆ ల్యాండ్ని ఆనాడు ఏర్ప ఇవ్వలేదు. ఈనాడు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఈ శాఖ మంత్రిగా నేను వచ్చిన తర్వాత ఆ డెబ్బై రెండు ఎకరాల భూమిని యథార్థంగా ఎల్లుండి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి దాంట్లో ఇద్దాం అనుకున్నాం. కానీ ఇంకో రెండు మూడు రోజులలో లేట్ అయ్యేటట్టుంది, వేరే పని ఉండటం వల్ల ఆ ప్రోగ్రామ్ ఇంకొక రెండు మూడు రోజులు లేవు, పోస్ట్ పోన్ చేసుకుంటున్నాం. తప్పకుండా వారు ఏవైతే సమస్యలు అడిగారో ఆ సమస్యలు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో నెరవేర్చడానికి ఉన్నదని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీడియా సోదరులకు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఆనాడు ప్రభుత్వంలో మీడియా సోదరులకి స్వేచ్ఛ ఉండేది కాదు. ఏ మీడియా సోదరులైనా ఏదైనా రాస్తే వ్యతిరేకంగా వారిని అనేక రకమైన కేసులు బనాయించి నానా ఇబ్బందులు పెట్టిన ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం.
ఈనాటి ప్రభుత్వం అలా కాదు. అది మీ మంత్రిగా శ్రీనివాసరెడ్డి గారి మీద, నా మీద కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కానీ నిజాలు లేకపోయినా కొన్ని రంగులు పింక్ కలర్కి సంబంధం ఉన్న పేపర్లు ఏవైతే ఉన్నాయో, ఆ ట్యూబులు యూట్యూబులు అని చెప్పుకునే ఉన్నాయో, ఆ చేసే విమర్శలు నిజాలు కాకపోయినా ఈ ప్రభుత్వాన్ని ఏదో బురద జల్లాలని అతి ఉత్సాహంతో ఏవైతే ఇస్తున్నారో వాటిలో నిజమెంతుందో వారి ఆత్మ పరిశీలన వారే చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయినా అటువంటి వారిని కూడా ఈ ప్రభుత్వం ఎప్పుడూ ఏమీ అనదు. గత ప్రభుత్వంలో లాగా నా మీద వ్యతిరేకమైన వార్తలు రాశావు కాబట్టి నీ మీద చర్యలు తీసుకుంటామనో, కేసులు పెడతామనో, ఈ స్టేషన్ నుంచి ఆ స్టేషన్కి, ఆ స్టేషన్ నుంచి ఆ స్టేషన్కి ఆనాడు మీడియా మిత్రులు ఎవరైనా వ్యతిరేకంగా రాస్తే ఆ ఇబ్బందులు ఉండేవి. కానీ ఈ ప్రభుత్వంలో అటువంటి పరిస్థితి లేదు. ధైర్యంగా నిజాన్ని నిర్భయంగా ప్రజలకి మంచి జరిగే కార్యక్రమంలో ఈ మీడియా మిత్రులంతా వార్తలు రాయాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నిజమే రాయమని చెప్తున్నాను, నిజమే రాయమంటున్నాను. తప్పు మా సైడ్ ఉన్నా, అటు ప్రతిపక్షం సైడ్ ఉన్నా, తప్పు ఎవరిదైనా ప్రజలకి మంచి చేసే దాంట్లో మీరు పెద్దన్న పాత్ర పోషించాలని మీడియా సోదరులు ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థిస్తున్నాను. అంతేకాదు, ఇక వాళ్ళకి ఇచ్చే కార్డ్స్ విషయం ఉంది. తప్పకుండా అర్హులైన వాళ్ళందరికీ కార్డు ఈ ప్రభుత్వం గతంలో ఆనాటి ప్రభుత్వం ఇచ్చింది. ఇంకా అది వ్యాలిడేషన్ అయిపోయిందని దాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశాం. అర్హులైన వాళ్ళకి తప్పకుండా ఈ ప్రభుత్వం కార్డు ఇవ్వడంలో దాంట్లో కూడా వెనకడుగు వేయదని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఆ ప్రభుత్వం మాటలు చెప్పింది. ఆ ప్రభుత్వం చెప్పిన మాటలతో పాటు మంచి ఉంటే ఇంకా కొన్ని కలిపి ఈ ప్రభుత్వం చేతలు చేయడానికి సిద్ధంగా ఉంది అని ఈ వేదిక ద్వారా ఈ పాల్వంచ మీడియా మిత్రులకే కాదు, మీ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీడియా సోదరులకి ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రెస్ క్లబ్ని కన్స్ట్రక్షన్ చేసిన దాంట్లో సహకరించిన సురేష్ రెడ్డి గారికి, దాతలందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఈనాటి ముఖ్య అతిథి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు ప్రీతమ నాయకులు కూనంనేని సాంబశివరావు గారు, మరి ఈనాడు పాల్వంచ పారిశ్రామిక కేంద్రంలో ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణానికి సహకరించి నిర్మించినటువంటి స్థలం ఇచ్చిన కేటీపీఎస్ యాజమాన్యం సురేష్ రెడ్డి గారు ఇప్పుడే వారు చెప్పారు, నాకు పెద్ద ఇల్లు లేకపోయినా మంచి ప్రెస్ క్లబ్ని సమాజానికి ఉపయోగపడే విధంగా పాత్రికేయులు పనిచేస్తారు కాబట్టి పాత్రికేయ సమాజానికి అందించాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారికి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల పెద్దలు, పాత్రికేయ మిత్రులు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మన సమాజం ముందుకు సాగటానికి, పురోగమనమైనటువంటి ఆధునిక సమాజ నిర్మాణానికి పాత్రికేయులు, పత్రికలు ప్రధానం. అందుకే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ మరింత ముందుకు సాగటంలో కీలక పాత్ర వహిస్తున్న పత్రికలు, పాత్రికేయుల పట్ల మనందరం కూడా ఐక్యంగా ముందుకు సాగుదామని తెలియజేస్తూ ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణంలో సహకరించిన వారందరికీ మరి పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు.
వచ్చాను. వస్తే సరే ప్రజలకు ఉపయోగపడేది, నేను తప్పు చేసినా ఇంకోటి తప్పు చేసినా ఇంకెవరు తప్పు చేసినా మంచి చేసినా రాసేది పత్రికా విలేకరులే కాబట్టి సరే నేను ఉండేదే ఒక రేకుల ఇంట్లో అయినా కానీ ఫస్ట్ వీళ్ళకే ప్రయారిటీ ఇస్తూ వీళ్ళకు ఒక భవనం కట్టాను తప్పితే తర్వాత వీళ్ళు మంచిగా ఉంటే సొసైటీ బాగుంటుందనే ఉద్దేశంతో నేను కట్టాను అంతే. తదుపరి ఒక్కసారి కొండలరావు సార్నే మాట్లాడమంటారు, ఎందుకంటే శ్రీనివాస్ రెడ్డి సార్కి వెరీ బిజీ షెడ్యూల్ ఉంది, అయినా కానీ సార్ అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఒకసారి కొండలరావు సార్ ఒకసారి మాట్లాడతారు, తర్వాత శ్రీనివాస్ రెడ్డి సార్ మాట్లాడితే తర్వాత కార్యక్రమం ముందుకెళ్తుంది.
Palvancha pressclub ప్రారంభోత్సవానికి విచ్చేసిన మనందరి ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పొంగులేటి శ్రీనన్న గారికి సుస్వాగతం తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు సాంబశివరావు గారికి, అలాగే వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులకు, కార్యకర్తలకు, ప్రెస్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, చాలా సంతోషం. ప్రధాన రోడ్డులో ఇంత భారీ ఎత్తున ప్రెస్ క్లబ్ కట్టుకొని వారి కార్యకలాపాలు నిర్వహిస్తున్న ప్రెస్ అకాడమీ అలాగే ప్రెస్ క్లబ్ సోదరులందరికీ కూడా నూతన ప్రారంభోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్ని రాజకీయాల పక్షాల వారికి కూడా అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ.